హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ ఫ్రై చేసేస్తున్నాను. నా దగ్గర అయితే కొంచెం నాలుగు రొయ్యలు ఉన్నాయన్నమాట. ఈ నాలుగు రొయ్యలు వేసాను. వేసేసి కొంచెం పచ్చిశనగపప్పు. ఫస్ట్ అయితే నేను పచ్చిశనగపప్పు పొట్లకాయ వండుదాం అనుకున్నాను, కానీ రొయ్యలు ఉన్నాయి. రొయ్యలు కూడా మిక్స్ చేసి మూడు మిక్స్ చేసి కర్రీ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఇప్పుడు నేను పచ్చిశనగపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, రొయ్యలు వేసి ఫ్రై చేస్తున్నాను. దీనిలో కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. చేసేసుకున్నాక పొట్లకాయ ఉంటుంది కదా, పొట్లకాయని వేడి నీళ్ళలో తరిగేసి వేడి నీళ్ళలో వేసి వడకట్టి పక్కన పెట్టేసుకోండి. మనం తరిగి పెట్టుకున్న పొట్లకాయ ఉంది కదా, వేసేయండి. పొట్లకాయ కూడా మొత్తం వేసి కలిపి పెట్టేసుకోండి. మొత్తం కలిపేసి చక్కగా ఒక పది నిమిషాలు ఉడికిచ్చేద్దాం. కర్రీలోకి అయితే ఈ మసాలా కావాలండి. రెండు లవంగాలు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, చిన్న కొబ్బరి ముక్క వేసేయండి. వేసేసి ఇందులోనే రెండు స్పూన్ల కారం, మీకు సరిపడా కారం వేసేసి మిక్సీ పెట్టేయండి. కర్రీ అయితే ఇక్కడ అయిపోయినట్టేనండి. చూసారా వాటర్ వచ్చినాయి. ఇప్పుడు మనం ఇలా మిక్సీ పట్టుకున్న మసాలా వేసేసి తిప్పేయడమే. నేను కారం కూడా వేసాను, మీరు ఉప్పు కారం మీకు సరిపడా వేసుకోండి అంతే. ఆయిల్ పైకి వచ్చిందంటే కూర అయిపోయినట్టే. ఓకేనా? చూసారు కదండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇంకా కర్రీ అయితే అయిపోయినట్టే అనమాట. టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రొయ్యలు కూడా మిక్సింగ్ చేశాను కదా, ఇది పొట్లకాయ, రొయ్యలు అండ్ పచ్చిశనగపప్పు కర్రీ అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? Bye bye.